Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజైతే టమాటా రైస్ చేసుకుంటున్నాం పిల్లలకు బాక్స్ కోసం. ఇప్పుడే అవన్నీ పోపు చేస్తున్నాయి. చాలా ఎంత మళ్ళీ రైస్ మనకు పెరుగు కావాలి. పిల్లలు లంచ్ బాక్స్ కోసం టమాటా రైస్ ప్రిపేర్ చేస్తున్నాం. అవన్నీ వేసుకున్నది ఇప్పుడే మగ్గినాక రైస్ వేసుకుంటే అయిపోతుంది. ఒక ఎగ్ ఏమయ్యారు కదా ఇలా, ఒక ఎగ్ ఏమయ్యారు, ఓన్లీ టమాటాలు. ఇట్లా టమాటా రైస్ అంటే ఇక టమాటాలే ఉంటాయి ఎక్కువ, ఎగ్స్ ఏమి ఉండవు. ఇగో ఇప్పుడే రైస్ వేసుకున్నాం. ఇగో టమాటాలు అన్నీ మగ్గినాక రైస్ వేసుకోవాలి. ఇంకో ఇదైతే షార్ట్ వీడియో చేసాము. షార్ట్ వీడియో చూడండి ఏమేమి వేసాము. మీరు షార్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది టమాటా రైస్ ఎలా తయారవుతుంది అనేది. ఓకేనా? ఇంకా కొంచెం అయితే మిక్సింగ్ చేసుకుంటే అయిపోతుంది అంట. ఇక ఇంకా లంచ్ బాక్స్ పెట్టాలి పిల్లలకి. ఇక పన్నెండున్నర పన్నెండున్నరకు అనమాట లంచ్ బ్రేక్ వాళ్ళకి. ఇప్పుడే పన్నెండు అవుతుంది. ఇంకా ఇది పెట్టి పంపించి ఇంకా మేము కూడా తినేస్తాం రైస్. అందులోటిగా మాకు ఇంకా అందులో ఒకటి మాకు వర్క్ ఉన్నది, అవి దండలు కొట్టాలన్నమాట. లిల్లీ పూలు వచ్చినాయి ఈ ఈరోజు అయితే లిల్లీ పూలు వచ్చాయి. లిల్లీ పూలు దండలు కొట్టాలి. ఇంకో నేనైతే ఇక లిల్లీ పూలు వచ్చినాయి కదా, ఇవి వాటర్ కొట్టుకొని బస్తాలు అయితే కప్పుకున్నాం. ఇంకా లిల్లీ పూలు ఇట్లా వాటర్ కొట్టుకొని బస్తాలు కప్పితేనే మనకు కొట్టనీకి వస్తుంది. ఇవి కొంచెం గట్టి పడతాయి అన్నమాట పూలు అనేది. ఈ పూలు అనేది కొంచెం గట్టి పడ్డాక మనకు కొట్టనీకి ఈజీగా ఉంటుంది. అందుకే కొంచెం వాటర్ కొట్టి తడి బట్టలు అయితే వేసి పెట్టినాం. అవి కొంచెం ఇవాళ మేము తిన్నాక కొంచెం గట్టి పడతాయి కాబట్టి తిన్నాక దీన్ని పూల దండలు అయితే కొడతాం. ఇక ఇవన్నీ కొట్టాలన్నమాట పూలు. ఇంకా ఇక్కడ ఆకు మిక్స్ చేసి ఎల్లో చామంతి మిక్స్ చేసి కొట్టాలన్నమాట. ఇవి అయితే ఈరోజు చేసే దండలు మీకు కొడుతుంటాం, కొట్టి చూపిస్తాను నేను వీడియోలో. ఇవి ఇవన్నీ కొట్టినాక ఎలా ఏ విధంగా కొడతారో కూడా చూపిస్తాను. ఇవి కొట్టడం కొంచెం రిస్క్, లేట్ కూడా అవుతుంటాయి కొట్టడము. మీకు చూపిస్తాను ఎలా కొట్టాలో. ఒక్కొక్క పువ్వు కొట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క ఫ్లవర్ కొట్టాలి అన్నమాట తాడికి. మీకు చూపిస్తాను నేను వీడియోలో, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో లిల్లీ దండలు అయితే కొడుతున్నాం. ఇగో స్టార్ట్ చేసినాం ఇప్పుడే కొట్టడం. ఇగో ఇట్లా ఒక్కొక్క పువ్వు పెట్టి కొట్టాలన్నమాట. ఇట్లా ఒక్కొక్క పువ్వు కొట్టి కొట్టడానికి లేట్ అవుతుంది. అందుకనే ఇవి లిల్లీ పువ్వులు లేట్ అవుతుంది అని చెప్పింది. ఇది మళ్ళా చూసుకోవాలన్నమాట, ఉల్టా తిరుగుతూ ఉంటాయి. ఒక్కటి నీట్గా కొడుతూ ఉండాలి.
ఈరోజు మొత్తం ఇవన్నీ కొట్టేసరికి నైట్ అవుతట్టుంది, లేట్ అవుతాయి పూలు. పిల్లలకైతే ఎగ్ రైస్ పంపించినాం, ఎలా ఉందో మరి తిన్నారు లేదో.
టమాటా రైస్.
చా టమాటా రైస్, సారీ టమాటా రైస్ మాకైతే మస్తుంది, సూపర్గా ఉంది టమాటా రైస్ అయితే. పిల్లలకి ఏం నచ్చుదో ఇక నచ్చిందనుకో మా తేజ్ గాడు రోజు చెయ్యి అదే చెయ్యి అదే చెయ్యి అంటాడు, వెంబడి పడతా ఉంటాడు. ఏదైనా నచ్చితే ఐటమ్ అదే చెయ్యి అంటాడు, ఓకే అదే స్కూల్కు పంపి అంటాడు చేసి. ఇంకా మా అన్నం అంటే తినదు కొంచెం కష్టం, అది నచ్చలేదనుకో పక్కన వాళ్ళ కూర వేసుకుని తింటుంది ఇక.
అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి తినదాము. టమాటాలు కనిపించద్దు,
టమాటాలు కనిపించకుండా ఉండాలి మాకు, టమాటాలు కనిపిస్తే తినదు. అందులో ఇక పెరుగు పెట్టాను, పెరుగు వేసుకొని తింటారని అట్లే అల్లకు కొంచెం నంచుకొని తింటారని పెరుగేసి పంపించిన ఇద్దరికైతే. ఇక్కడ ఇవైతే మొత్తం ఒక యాభై పీసులు దాకా కొట్టాలి ఎల్లో మనం. లిల్లీ లిల్లీ మొత్తం యాభై పీసులు దాకా ఈ సైజులో కొట్టుకోవాలి. ఈ సైజు మొత్తం యాభై పీసులు కావాలి. మళ్ళీ ఎల్లో కూడా ఉన్నాయి కొట్టేయి, ఎల్లో చామంతి కూడా ఉందని కొట్టేది, ఇది కూడా ఈ సైజులోనే కొట్టుకోవాలి. ఒక ఇరవై దాకా అవి కొట్టాలి. మీకు మొత్తం కొట్టేసినాక మీకు వీడియో వీడియో చూపిస్తాను చూడండి. మొత్తం ఫినిష్ అయిపోయినాక ఇవి ఇలా కొట్టుకున్నాం కదా, ఇవి మళ్ళీ ఎమ్మటే తడిబట్టలు వేసుకోవాలి. తడిబట్టలు వేసుకుంటే ఇవి లిల్లీ పూలు అనేది ఇప్పుకుంటాయి మంచిగా, ఇప్పుకొని నీట్గా కనపడతాయి, అంటే వైట్ కలర్లో కనపడతాయి. ఈ మొగ్గలు ఇప్పుకుంటాయి తడిబట్టలు పెట్టుకుంటే, అప్పుడు నీట్గా కనపడుతుంది అనమాట, చిక్కగా కనపడుతుంది అనమాట. ఇలా కనపడదు మీకు, ఓపెన్ అయితే చిక్కగా కనపడుతుంది అనమాట, మొత్తం గ్యాప్ ఉండదు, చిక్కగా కనపడుతుంది దండ అనేది కూడా.
ఓపెన్ అయితే గ్యాప్ ఉండదు.
మీకు అది కూడా చూపిస్తాను, అది మీకు తడి తడి బట్టలు పెట్టినాక చూపిస్తాను.
ఇక్కడ ఉంటే చూపిస్తాం, లేకుంటే చూపి
ఒకవేళ కస్టమర్ తీసుకుపోతే చెప్పలేము, కస్టమర్ తీసుకోపోకపోతే మీకు చూపిస్తాను ఎలా చిక్కగా ఉంటుంది అనేది, ఎలా ఇప్పుకుంటాయి అనేది కూడా చూపిస్తాను నేను. సరేనా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. మీకు అన్నీ అయిపోయినాక చూ పెడతాను వీడియో. స్వామివారి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి చెరుకుగట్టులో. కళ్యాణం వచ్చేసి ఐదో తారీఖు ఉంటుంది. ఐదో తారీఖు తెల్లారగట్ల నాలుగింటికి ఉంటుంది అన్నమాట కళ్యాణం. మండపము వేసేది పూలు అలంకరణ మనకే వచ్చింది అనమాట కాంట్రాక్టు. మనకు నాలుగో తారీఖే వెళ్ళి వేస్తాం మేము అక్కడ. మీకు చూపిస్తాను అది కూడా అక్కడ ఎలా ఎలా ఉంటుంది అనేది, ఒడి బియ్యం ఎక్కడ పోయాలనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈ ఇన్ఫర్మేషను మీ పక్కన వాళ్ళకి ఇట్లా అందరికీ చెప్పండి, చెరుగట్టుకు వెళ్ళేట వాళ్ళకి ఇట్లా చెప్పండి.
ఫ్రెండ్స్ ఇగో ఈరోజు అయితే పాస్తా చేసుకుంటున్నాం పిల్లలకి, ఈవినింగ్ స్నాక్ కోసం పిల్లలకు.
ఈవినింగ్ స్నాక్.
ఇంకా టమాటా రైస్ ఎట్లా ఉందో తిన్నారో లేదో తెలియదు, ఇంకా ఏం చెప్పలేదు. డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారు. ఇదైతే రెడీ అయింది, ఇక తింటారని సాయంత్రం చేసి పెడుతున్నాం. తేజు తిన్ టమాటా రైస్ తిన్నావా?
టమాటా రైస్ ఎట్లుంది?
ఎలా సూపర్ ఉందా? ఓ బాగుందంట మా వాడు అంటాడు బాగుందని.
పెరిగేసుకున్నావా దాంట్లో? ఎవరికి పెరుగు?
అన్నగాడు ఐడి డ్రెస్ మార్చుకోబా నాడు.
టమాటా రైస్ ఎట్లుంది?
చెప్పలే టమాటా రైస్ ఎలా ఉంది? టమాటా రైస్ అయిపోయింది, అయిపోయింది, పాస్తా ఉంది తినేసి. టమాటా రైస్ అయితే బాగుందంట, సూపర్ నచ్చిందంట మా ఇద్దరి పిల్లలకి. ఇప్పుడు పాస్తా కొంచెం ఆయన అయినాక తిందు పెడుతుంది. ఇంకో దండలు అయితే లిల్లీ అయిపోయినాయి, వైట్ ఎల్లో చామంతి కొడుతున్నాం ఇక. ఇంకో ఎల్లో చామంతి పీసులు కొట్టాలి, ఇవి ఒక ఇరవై ఎనిమిది పీసులు దాకా కొట్టాలి. నేనేమో ఇంకోటి వేరే కొడుతున్నా ఎల్లో చామంతి, ఇంకో కింద కూడా ఉన్నాయి. ఇంకా అయిపోలే కొట్టడం, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకా గంట సేపు దాకా అయితే అయిపోయింది. అయిపోయింది మీరు పెట్టుకొని తినరు ఇక, పెట్టుకొని తినేసారు.
అయిపోయింది ఇంకా.
అయిపోయింది. ఇద్దరు లంచ్ బాక్సులు అయిపోయినాయా? కంప్లీట్ చేసిరా? పెరిగేసుకురా?
నేను వేసుకోలేదు. కడుపు నొప్పి లేస్తుంది అట్లా తింటే.
ఓకే, ఇద్దరు లంచ్ బాక్సులు అయితే ఫినిష్ అయిపోయినాయంట. పెరిగేసుకొని
బ్యాగ్ ఊరికనే ఉంది ఫ్రెండ్స్.
పెరిగేసుకొని తినేసారంట. ఓకే, ఈ పని చల్లని చేద్దాము తొందరగా. ఇది కూడా టమాటా రైస్ తొందరగా కూడా అయింది.
మంచి టేస్ట్ ఉంది.
దండలు అయితే ఫినిష్ అయినాయి. ఇంకో ఇల్లు రోకు వస్తుంది అన్నమాట, ఇట్లా వస్తుంది అనమాట దండలు, లిల్లీ పూలై మధ్యలో ఇట్లా వస్తామన్నమాట. ఇదేమో పైన స్టేజ్కి వేస్తారు ఇట్లా రింగులు. ఇంకా అక్కడ సైడ్ కూడా ఫినిష్ అయిపోయినాయి, ఇవి కూడా జాయింట్ చేయాలి ఇంకా. ఇంకో చామంతి అయిపోయినాయి. లిల్లీ ఏమో ఇక బస్తాల కింద వేసినాము, ఇప్పుకుంటాయేమో అని చూద్దాం. ఇప్పుకునే లేవు, ఇంకా ఇప్పుకోలేదు, లైట్గా ఇప్పుడే ఇప్పుకుంటున్నాయి. రేపు మార్నింగ్ అయితే ఇంకెక్కువ ఇప్పుకుంటాయి, మంచిగా కనపడతాయి అన్నమాట. ఇంకా కంప్లీట్గా ఇప్పుకోలే, ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ అవుతున్నాయి. ఏదైతే తడి బస్తాలనే పెట్టుకోవాలన్నమాట, ఇట్లానే తడి బస్తాలు పెట్టుకుంటే ఇప్పుకుంటాయి, నిండుగా కనపడుతుంది అన్నమాట దండ అనేది. ఇవి ఒకటి జాయింట్ చేయాలి ఇక, ఇవి జాయింట్ చేస్తే అయిపోతుంది. వీటి జాయింటింగ్ ఉన్నాయి, ఇవి చేసేస్తే ఇంకా అయిపోతుంది. వేరే కూడా వచ్చే వరకు చామంతి పూలు కొట్టాలి. చామంతి పూలు ఇలాగనే వచ్చి ఇచ్చిపోయాడు, అవి కూడా దండలు కొట్టాలి, మీకు చూపిస్తాను అవి కూడా. ఇగో చామంతి కొట్టుకుంటున్నాం ఇక, అవి అయితే అయిపోయినాయి ఇక పీసులు, ఆయన తీసుకుపోయారు కూడా వాటిని. ఇంకో ఇప్పుడైతే వైట్ చామంతి కొట్టుకుంటున్నాం పీసులు. ఇక్కడేమో నేనేమో ఇవి మిక్సింగ్ కలర్లు కొట్టుకున్నాం, వైట్, రెడ్ అండ్ ఎల్లో, ఇంకోటి పింక్ కలర్లో. ఇవి దర్వాజాకు అటు ఇటు వేయడానికి.
ఇంటికి గృహప్రవేశం డెకరేషన్ కంట ఇవన్నీ ఇవన్నీ కొట్టాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎల్లో చామంతి ఉంది, ఇంకో ఇక్కడ వైట్ చామంతి, ఇదంతా కొట్టాలి. మా ఆవిడేమో వైట్ కొట్టేస్తున్నది అనమాట పీసులు. నేనేమో ఇవి రెడీ చేస్తున్నాను, మిక్సింగ్ కలర్లో రెడీ చేస్తున్నాను. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది, తొమ్మిదింటి వరకు కావాలని అన్నాడు. త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాం ఇక. ఇంకా అయిపోయినాక వీడియో పెడతాను. ఇవి కూడా మోడలు. అవేమో వైట్ కింద లైట్గా మళ్ళీ గులాబీ కొట్టాలి, ఒక వరుస ఆకు కొంచెం కొట్టి గులాబీ కొట్టాలి వాటికి. వీటి కింద ఇటు హ్యాంగింగ్ చేసుకుంటారు అన్నమాట ఇవి. ఇంకా దీని కింద లైట్గా ఆకు గ్రీన్ కొట్టి ఆకు ఒక వరుస గులాబీ కొట్టాలి, అయిపోతుంది. ఇంకా ఇవన్నీ రెడీ చేయాలని కొంచెం లేట్ అయిపోతుంది ఇలా. ఫ్రెండ్స్ ఇగో వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకో ఇవి దర్వాజాకి వేసే దండలు కూడా ఫినిష్ అయిపోయినాయి. ఇంకా అక్కడ ఏం చేయదు, మామిడి కట్ చేస్తున్నది పీసులకు కిందిలోకు హాస్టల్ కొట్టేసినది. ఇవేమో దర్వాజాకు వేసుకునే పీసులు. ఇటు ఆకు పీసులు కూడా కొట్టుకున్నాం సార్. ఇవి గ్రీన్ కలర్, ఇవి కూడా దర్వాజాకి వేస్తారు. ఇవన్నీ సెట్ చేస్తున్నామంట. ఇక్కడ గులాబీ కూడా కొట్టేసినాం. వర్క్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం ఫినిషింగ్ వర్క్ ఉన్నది, ఇవన్నీ కట్ చేసి జాయింటింగ్ చేయాలన్నమాట. జాయింటింగ్ చేస్తే అయిపోద్ది. ఇక టైం వచ్చేసి పదింబావు అవుతుంది. ఇంకా లోకల్ పూలు ఇచ్చే ఉంది గుళ్ళకి గిట్లా టెంపుల్స్కి ఇట్లా ఇచ్చేసి రావాలి, లేట్ అయింది. అవి ఇచ్చేసి వచ్చేసి ఇక అమ్మ నువ్వు కట్ చేస్తావు, ఇక నేను వచ్చేసి వస్తా పూలు
ఆ, ఆ, ఇంకా కవర్లు వేసేసి ఇంకేముంది,
లెక్క చేయనా ఫీట్లు ఎన్ని? ఇవి కట్ చేయాలి, కట్ చేసి కట్టేసేయాలి.
కట్టాలా?
కట్ చేయి ఇక అట్లా కట్ చేసి పెట్టే, ఆయన చూసుకొని కట్టుకుంటారు ఆయన.